వలిగొండ మండలం దుప్పల్లి, నర్సాపూర్ గ్రామాల్లో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల అయిలయ్య మాట్లాడుతూ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపిస్తే ఎద్దుల బండిలాగా ముందుకు వెళ్లి నిధులు తెచ్చి గ్రామాల అభివృద్ధి చేస్తామని తెలిపారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అందించిన చీరలు బావిల వద్ద గడ్డి మోపులకు వాడుతున్నారని, కానీ ఇప్పుడు ప్రజాపాలనలో ఇచ్చిన చీరలు గ్రామాల్లో ప్రతి ఒక్కరూ కట్టుకుంటున్నారని అన్నారు.
ముఖ్యమంత్రి ఉండా, ఎమ్మెల్యే ఉండా, ఎంపీ ఉండా, ఇంతమంది సర్పంచ్ అండ ఉందా? మరి ఏం చేస్తాడు? గెలిచి పైసలు ఇచ్చి గెలుద్దామని చూస్తారు, సెంటిమెంట్ తోటి గెలుద్దామని చూస్తారు. కానీ ఈడ మీ బిడ్డ బీర్లైలే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. బీ శంకన్న గెలిస్తే మనకు పనులైతే నీకు మేము అండగా ఉంటా. వాళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉందా? నాలుగు ముక్కలైంది. కేసీఆర్ why farm house లో రెస్ట్ తీసుకుంటుండు. కేటీఆర్, హరీష్ రావు పైసల పంచాయతీ తోటి కొట్టుకుంటున్నారు. కవితక్క ఎమ్మెల్సీ పార్టీ నుంచి సస్పెండ్ అయి బయటకు వచ్చి ఈ పదేండ్లు మా నాయనను తప్పుదో పట్టించి ఈ దుర్మార్గులు వేల కోట్ల కొద్ది కొల్లగొట్టిరు, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పు చేశారని చెప్పి ఏ చీరలట మా అందరికి ఇయ్యరట, సంఘములకు ఇస్తారా అంటే మా అవ్వలు సంఘంలో లేరు, ఏం బిడ్డ నువ్వు గెలిస్తే చీర వస్తుందట అంటే నేను చెప్పిన, అమ్మ మీ బిడ్డగా నేను మాటిస్తున్నా, వాడు అరవై రూపాయల బతుకమ్మ చీర ఇచ్చి మా ఆడబిడ్డలను అగౌరవపరిచిండు. ఇవాళ మన రేవంత్ అన్న మనకు పెద్దన్నగా, పెద్ద కొడుకుగా, మీకు తల్లిగా ఇంటికాని చెల్ల శారీ వచ్చినట్టుగా మీరు నచ్చిన చీర ఇవాళ మీరు కట్టుకునే చీర మన ప్రభుత్వం ఇస్తుంది. అది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న చెల్లె కాంచెల్ల అక్కకు అవ్వకు తొంభై ఏళ్ళున్న ముసలవ్వ కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.